హలో ఫ్రెండ్స్, భారత అథ్లెటిక్స్లో స్పీడ్ అంటే గుర్తుకు వచ్చే కొత్త పేరు Animesh Kujur. తన వేగంతో, క్రమశిక్షణతో, పట్టుదలతో ఇండియన్ స్ప్రింటింగ్కు కొత్త ఆశలు కల్పిస్తున్న యువ అథ్లెట్ ఇతను. ఎర్లీ లైఫ్. అనిమేష్ భారతదేశంలో ఒక సాధారణ కుటుంబంలో జన్మించాడు. చిన్నప్పట్నుంచే అతనిలో వేగం, అథ్లెటిక్ బలం స్పష్టంగా కనిపించేది. పాఠశాల స్థాయిలోనే రేసుల్లో పాల్గొంటూ అందరి దృష్టిని ఆకర్షించాడు. సరైన సదుపాయాలు లేకపోయినా ఆత్మవిశ్వాసం మరియు కష్టపడే స్వభావం అతణ్ణి ముందుకు నడిపించాయి. Entry into sprinting. Animesh ప్రత్యేకంగా 100 మీటర్లు మరియు 200 మీటర్ల స్ప్రింట్ ఈవెంట్స్లో శిక్షణ ప్రారంభించాడు. కోచ్ల గైడెన్స్, క్రమమైన ట్రైనింగ్తో తన టెక్నిక్ను మెరుగుపరుచుకున్నాడు. స్టేట్ లెవెల్ పోటీల నుంచి నేషనల్ లెవెల్ వరకు అతని ప్రస్థానం చాలా వేగంగా సాగింది. నేషనల్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్స్లో అద్భుతమైన టైమింగ్స్, జూనియర్ మరియు సీనియర్ కాంపిటీషన్స్లో మెడల్స్, ఇండియన్ స్ప్రింటింగ్లో ఫ్యూచర్ స్టార్గా గుర్తింపు. ప్రతి రేస్తో తన పర్సనల్ బెస్ట్ను మెరుగుపరుస్తూ దేశం మొత్తానికి గర్వకారణంగా మారుతున్నాడు. Strengths and style. Explosive start, excellent acceleration, strong finish, mental toughness. అతని రన్నింగ్ స్టైల్ చాలా డిసిప్లిన్గా ఉంటుంది. ఒత్తిడి ఉన్నా కూడా ఫోకస్ కోల్పోని athlete Animesh. Challenges and mindset. Sprinting అంటే కేవలం వేగం కాదు, discipline, diet, fitness, mental strength all కలిపిన జీవితం. అనిమేష్ ఎన్నో గాయాలు, ఒత్తిళ్లు ఎదుర్కొన్నా నేను ఆగను అన్న మైండ్ సెట్తో ముందుకు సాగాడు. Inspiration to youth. Animesh Kujur కథ ఒక స్పష్టమైన సందేశం ఇస్తుంది. పెద్ద వేదికలపై నిలవాలంటే పెద్ద నేపథ్యం అవసరం లేదు. పట్టుదల, శ్రమ ఉంటే చాలు. ఈ రోజు అతను వేలాది యువ అథ్లెట్లకు ప్రేరణగా నిలుస్తున్నాడు. కంక్లూజన్. భారత స్ప్రింటింగ్ భవిష్యత్తు ఆశలలో Animesh Kujur ఒక ముఖ్యమైన పేరు. అతని ప్రయాణం ఇంకా కొనసాగుతోంది. ముందు ఇంకా ఎన్నో రికార్డులు, విజయాలు అతన్ని ఎదురుచూస్తున్నాయి. అవుట్రో. వీడియో నచ్చితే లైక్ చేయండి.